హాయ్ అండి, welcome to Gayatripickles. ఈరోజు మన గాయత్రి పికిల్స్లో అయితే ఆవకాయ పచ్చడి ఆర్డర్ వచ్చిందండి. కాస్ట్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ, అదే మన గాయత్రి పచ్చళ్ళు అండి. పచ్చడి అయితే చాలా బాగా కుదిరిందండి. చెరుకు రసాలు అయితే ఆవకాయ పెట్టామన్నమాట. పచ్చడి అయితే చాలా బాగా కుదిరింది. ఈ పచ్చడే కాకుండా మన దగ్గర పచ్చడి కారం, కూర కారం కూడా అవైలబుల్లో ఉందండి. సమ్మర్ వచ్చేసింది కాబట్టి మనకి పచ్చళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అది కూడా సమ్మర్లో ఆవకాయ పచ్చడి తినని వారంటూ ఎవరైనా ఉంటారండి? సమ్మర్ అంటేనే ఆవకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి అంటేనే సమ్మర్. మరి ఈ సమ్మర్లో ఆవకాయ పచ్చడి తినకుండా ఎంతమంది ఉంటారు చెప్పండి? మరి ఆవకాయ పచ్చడి కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈరోజు ఆవకాయ పచ్చడిని ఆర్డర్ పెట్టుకోండి. అది కూడా అందుబాటు ధరల్లో అతి తక్కువ ధరకే మన దగ్గర అయితే పచ్చళ్ళు అయితే అవైలబుల్గా ఉంటాయండి. మేము పచ్చళ్ళు కూడా ఆర్డర్ మీద మాత్రమే తయారు చేసి పంపిస్తామండి. ముందే తయారు చేసేసి నిలవ పెట్టేసుకుని పంపించమండి. ఎప్పటికప్పుడు పచ్చళ్ళు అయితే తయారు చేసి పంపిస్తూ ఉంటాము. ఆవకాయ అని కాకుండా అన్ని రకాల వెజ్ are non veg పచ్చళ్ళు, కూర కారం, పచ్చడి కారం, మసాలా కారం, ఇలా అన్నీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయండి. కాస్ట్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ, మన గాయత్రి పచ్చళ్ళు. ఇక ఆలస్యం ఎందుకండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.